Hi hello welcome back Deepika recipes and vlogs. ఇవి వచ్చేసి నా వెయిట్ లాస్ thali's అనమాట. వెయిట్ లాస్ థాలీ అని చెప్పేసి బిర్యానీస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చెప్తాను. సో ఇది వచ్చేసి యమ్మీగా ఉంటుంది బిర్యానీ. అన్నీ తినండి, బట్ లిమిట్గా తినండి. ఆయిల్ ఫుడ్ తగ్గించండి, మైదా షుగర్ అవి కొంచెం అవాయిడ్ చేయడానికి మాత్రం ట్రై చేయండి. ఈ థాలీ వచ్చేసి ghee roti, rice, salad, dal makhani and egg curry. Next వచ్చేసి గీ రోటీ, పన్నీర్ బుర్జీ, సలాడ్ అనమాట. రైస్ ఉంటే ఓన్లీ వన్ చపాతీ తీసుకుంటాను, రైస్ లేదనుకుంటే టూ చప్ టూ గీ రోటీస్ తీసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి palak paneer, ghee roti, jeera rice and salad. Next వచ్చేసి క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్, దోసకాయ పప్పు, రైస్, అప్పడం. చాలా చాలా బాగుంటాయి. మనం వెయిట్ తగ్గాలి అనుకున్నప్పుడు ఎన్ని ఎన్ని ఇయర్స్గా మన వెయిట్ పెరుగుందో ఒకేసారి వెయిట్ తగ్గాలంటే ఎవ్వరికి తగ్గదు, చాలా స్లోగా తగ్గుతుందనమాట. అప్పుడే మనం హెల్తీగా ఉన్నట్టు. ఒకేసారి తగ్గినా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ థాలీ వచ్చేసి chole curry, chapati, rice, salad. ఎంత స్లోగా తగ్గితే మనం అంత హెల్తీగా ఉన్నట్టు. మీకు ఒకవేళ ఎక్కువ ఆకలిస్తుంది అనుకోండి, కర్రీస్ని డబల్ చేసుకోండి, రైస్ రోటీని మాత్రం తక్కువ చేసేయండి. ఇది వచ్చేసి మునగాకు పప్పు, వన్ ఆఫ్ my favourite అనమాట. వెయిట్ వెయిట్ లాస్లో చాలా బాగుంటుంది. అండ్ మష్రూమ్ అండ్ చిక్కుడుకాయ ఫ్రై. నెక్స్ట్ వచ్చేసి meal maker pulao and aloo kurma అనమాట. సో రెసిపీస్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీస్ అయితే యమ్మీ యమ్మీగా ఉంటాయి, చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో అన్నీ తినొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, కానీ లిమిట్గా తినండి. One cup rice, one cup one chapati తోటి. సో చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. సలాడ్, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. వాటర్ ఎక్కువ తాగండి, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. మంత్స్ పడుతుంది, డేస్ కాదు. మన ఎమ్మి ఎమ్మి ఫేవరెట్ అనమాట నాకైతే chicken sixty five and dum biryani super టేస్టీగా ఉంది. Please subscribe.